ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలంలో ఇక్కడ నిర్వహించిన ఎత్తిపోతల పథకం వ్యవసాయదారులకు దాదాపు ఒక 30 చెరువులకు ఈ ఎత్తిపోతల పథకం ద్వారా నీరు అందించే 30 చెరువులు ఎప్పుడు నిండా ఉండేటట్టుగా చేసే ఈ పథకం, దీన్ని రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు ప్రారంభించారు. దీనివల్ల దాదాపు ఒక 5,000 ఎకరాలకి సాగునీరు అందుతుంది. ఇది ఈరోజు ప్రారంభించటం ఇక్కడ రఘునాథపాలెంలో బహిరంగ సభ ఏర్పాటు చేసి దీన్ని ప్రారంభించడం జరిగింది.
నూతనంగా ఎన్నికైన సర్పంచ్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మహిళా మండలి అయితే మహిళా కార్పొరేటర్లకి వేదిక ముందు వారికి ప్రత్యేకమైన గ్యాలరీ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. రఘునాథపాలెం మండలానికి ఎంతో సూచన, తరతరాలుగా దశాబ్దాలుగా ఎండిపోయిన పంటలతోనే, పగులు బారిన చెరువులతోనే, బోసిపోయిన బావులతోనే ఉన్న ఈ రఘునాథపాలెం మండలంలోని ఒక అగ్రగామి మండలంగా సుభిక్షమైన పచ్చని పాడి పంటలతో
ఈ పథకాన్ని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రారంభించడం జరిగింది. ఈ పథకం ప్రారంభించడం వల్ల దాదాపు రఘునాథపాలెం మండలంలోని 37 పంచాయతీలకు కూడా సాగునీరు అందించే కార్యక్రమం జరుగుతుంది. అలాగే దాదాపు 30 చెరువులకి, 33 చెరువులకి ఇప్పుడు నీరు ఎండిపోకుండా ఈ ఎత్తిపోతల పథకం ద్వారా నీరు నింపే కార్యక్రమాన్ని చేయడం జరిగింది. నీరు ప్రారంభించడం జరిగింది మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఆ విధంగా వారు పాల్గొన్న ఈ కార్యక్రమానికి ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
నీకు ఎవరికి రాలేదా? నాకు వచ్చిందిలే. రాధాకిషోర్ గారు, తుమ్మల గారు.